Hello everyone, this is Doctor Sushma Sarilla, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకున్న టాపిక్ బాడీ చేంజెస్. అంటే బాడీలో మనకి ఏమేం చేంజెస్ అవుతాయి ఫైబ్రోఎడినోమా ఉంటే, గ్రోత్ ప్యాటర్న్స్ ఏమేమి ఉంటాయి అనేది చూద్దాం. కీ ఫీచర్స్ లో ఏంటి అని అంటే ఇది ఒక biphasic nature, well defined, bland nuclei and low mitotic rate lump అన్నమాట. ఇవన్నీ ఏంటి చాలా మెడికల్ టర్మ్స్ ఉన్నాయి అనుకుంటున్నారు కదా, ఒకసారి క్లియర్ గా నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చిన్న చిన్న స్టెప్స్ తోటి ఒకసారి అర్థం చేసుకుందాం. As you can see in the picture, ఇది మనం ఒక బ్రెస్ట్ టిష్యూ అనుకుంటే ఈ పింక్ కలర్ ఏవైతే ఉన్నాయో వాటిని లోబ్స్ అని అంటారు. దాని లోపల ఉన్నదాన్ని లోబ్యూల్స్ అని అంటారు. ఇవన్నీ కలెక్టింగ్ డక్ట్స్ అన్నమాట. సో వీటిని మనం ఒకవేళ ఒక డయాగ్రామ్ లాగా డ్రా చేసుకుంటే ఇది టెర్మినల్ లోబ్యూల్ అని అంటారు. అంటే ఈ లోబ్యూల్లో మధ్యలో పార్ట్ ఏదైతే ఉందో లోబ్యూల్ కి లోబ్యూల్ కి మధ్య ఉండేదాన్ని ఇంటర్ లోబ్యులార్ అని అంటారు. లోబ్యూల్ చుట్టూ ఉండేదాన్ని ఇంట్రాలోబ్యులార్ అని అంటారు. ఈ ఇంట్రాలోబ్యులార్ స్ట్రోమల్ ఎపిథీలియల్లో ఏమన్నా డిఫరెన్సెస్ ఉంటే, అంటే ఏమన్నా ప్రాబ్లం వస్తే అది ఫైబ్రోఎడినోమాకి దారితీస్తుంది. దీంట్లో ఏం ప్రాబ్లం వస్తుంది అంటే ఎక్కువగా హార్మోన్స్ ఎక్కువ తీసుకునే వాళ్ళలో, లేదంటే ఎక్స్పోజర్ ఎక్కువ ఉన్న వాళ్ళలో, లేదంటే ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళలో ఏమవుతుందంటే ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది ఎక్కువ ఉండడం వల్ల బ్రెస్ట్ టిష్యూ మామూలుగా పెరగడానికి ఈస్ట్రోజన్ హెల్ప్ చేస్తుంది, ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్ హెల్ప్ చేస్తాయి. సో ఎక్కువ హార్మోనల్ పిల్స్ తీసుకునే వాళ్ళలో ఎక్కువగా ఈస్ట్రోజన్ కానీ ప్రొజెస్ట్రాన్ కంటెంట్ ఉండడం వల్ల ఈ టిష్యూస్ లోపల చేంజెస్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఆ చేంజెస్ స్టార్ట్ అయ్యి అదొక గెడ్డలాగా ఫామ్ అవుతుంది అనమాట. ఈ గెడ్డని మనం మామూలుగా కట్ చేసి తీసామనుకోండి, ఎంత టైట్ గా అయిపోతుందంటే ఇది కట్ చేయగానే దాని లోపల నుంచి ఇలా నోడ్స్ అనేవి బయటకు వస్తాయి. అంటే ఒక ప్యాక్ అయిపోయి ఉండడం వల్ల ఇలా బయటికి బల్జ్ అవుతూ ఉంటుంది. అలాగే ఒకవేళ కట్ అయిన దాన్ని తీసుకుంటే స్లిట్ లైక్ స్పేసెస్ కూడా ఇలా స్ప్లిట్ లైక్ స్పేసెస్ అనేవి కనిపిస్తాయి. అదే దీన్ని మనం మైక్రోస్కోపీలో వేసుకుని చూస్తే గ్రోత్ ప్యాటర్న్ బట్టి ఎలా గ్రో అయిందనే దాన్ని బట్టి మనం స్లిట్ లైక్ స్పేసెస్ అంటే ఒక స్పేస్ లేదు, ఒక స్పేస్ అంటే లేకుండా లూమన్ అతుక్కపోయి ఉంది అని అంటే దాన్ని ఇంటర్ కెనలిక్యులర్, లూమన్ ఉంది అంటే పెరి కెనలిక్యులర్ అని అంటాం అనమాట. సో ఈస్ట్రోజన్ కానీ హార్మోన్స్, ఫీమేల్ హార్మోన్స్ ఎక్కువ అవడం వల్ల ఈ ఏరియాలో ప్రాబ్లం వచ్చి ఇక్కడ నుంచి ఒక లంప్ గ్రో అయ్యి ఆ లంప్ దగ్గర నుంచి కొంతమందిలో సైజ్ పెరుగుతూ వచ్చి నిప్పుల్ డిశ్చార్జ్ కూడా వచ్చే ఛాన్స్ కొంతమందిలో ఉంటుందన్నమాట. లెస్ దెన్ టూ సెంటీమీటర్స్ అంటే భయపడాల్సిన అవసరం లేదు. త్రీ సెంటీమీటర్స్ వరకు కూడా okay. More than five centimetres rapid గా గ్రో అవుతుందంటే మాత్రం ఖచ్చితంగా మనం ఇది కంపల్సరీ టెస్ట్ చేయించుకోవాలి. మీరు కనుక ఫైబ్రోఎడినోమాతో సఫర్ అవుతుంటే, లేదంటే ఏదైనా ఫీమేల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ చేయాలనుకుంటే ఇక్కడ మనకి టూ టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఆన్లైన్ కన్సల్టేషన్ ఉంది, ఇంకా ఆఫ్లైన్ కన్సల్టేషన్ కూడా ఉంది. మీరు నియరెస్ట్ బ్రాంచ్ దగ్గర లేకపోతే ఆన్లైన్ కన్సల్టేషన్ లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ అయిన తర్వాత మీ ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా ఉన్నా మాతో షేర్ చేసుకోవచ్చు. అడిషనల్ ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా కావాలన్నా కూడా మేము మీకు చెప్తాం. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీకు మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఇంకెక్కడ ఉన్నా కూడా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుంది. అలా కాకుండా మీరు దగ్గర బ్రాంచ్ లో ఉన్నట్టయితే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇచ్చిన నంబర్ ద్వారా WhatsApp కానీ, కాల్ కానీ, మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక ఫైబ్రోఎడినోమాతో కానీ లేదంటే ఏదైనా ఫీమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ ప్రాబ్లమ్తో కానీ సఫర్ అవుతుంటే, ఒక మంచి డాక్టర్, ఒక మంచి కన్సల్టేషన్, మంచి క్యూర్ కోసం మీరు వెతుకుతున్నట్టయితే Fidicus Homeopathy is the answer, because here at Fidicus it stands for highest chance of health. మేము త్రీ ప్రిన్సిపల్స్ ఖచ్చితంగా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఈ ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ కానీ ఫైబ్రోఎడినోమా కేసెస్లో కానీ మంచి రిజల్ట్ ఉండడం, అంటే హై సక్సెస్ రేట్ ఉండడం. ఇంకా ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీకు ఇన్వెస్టిగేషన్స్ ఏమేం కావాలి, ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. పర్సనల్ కేర్ మన ఫిడికస్లో చాలా బాగుంటుంది. అంటే మీకు ఏమైనా మిత్స్ ఉన్నా, అంటే ఏమైనా అపోహలు ఉన్నా, ఏమైనా డౌట్స్ ఉన్నా అన్నిటినీ క్లియర్ చేస్తూ మీకు పిక్చర్ క్లారిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది మీకుండే కండిషన్ గురించి. So if you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.